సినిమా కళ్ళను కట్టిపడేసే అద్భుత దృశ్యం, చెవులకు విందైన సంగీతం, మొత్తంగా ఒక అద్భుత రంగుల ప్రపంచం. కానీ ప్రారంభ దశలో సినిమా ఎలా ఉండేదో మీకు తెలుసా? పూర్తి నిడివి కలిగిన మొదటి సినిమాకి మే 3తో ఉన్న ప్రత్యేక అనుబంధాన్ని ఈ వీడియోలో తెలుసుకుందాం. హలో ఫ్రెండ్స్, ఈరోజు వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. చివరి వరకు చూసి నచ్చితే లైక్ చేసుకోండి. ఇప్పుడు హీరోలకు ఉన్న ఇమేజ్ కోసం ప్రత్యేకించి చెప్పనవసరం లేదు. కానీ సినిమా మొదటి దశలో ఇలాంటి పరిస్థితి లేదు. ఆ రోజుల్లో సినిమాలంటే చాలా తక్కువగా, ఏహ్యంగా చూసేవారు. అలాంటి సమయంలో రాజా రవివర్మ చిత్రాలచే ప్రభావితుడై దాదాసాహెబ్ ఫాల్కర్ ఒక అద్భుతాన్నే సృష్టించారని చెప్పుకోవాలి. 111 సంవత్సరాల క్రితం, అది 1913 సంవత్సరం మే 3వ తారీఖు మొట్టమొదటిసారిగా 40 నిమిషాల నిడివి కలిగిన సినిమాని ప్రజల కోసం ప్రదర్శించడం జరిగింది. బాంబే గిరిగావ్లోని కొరోనేషన్ సినిమా హాలు బయట ప్రజలంతా బారులు తీరి నిలబడ్డారు. భారత్లో నిర్మించిన మొదటి సినిమా ప్రేక్షకులకు ఇదో వింత అనుభూతి. ఈ సినిమా మాటలు లేకుండా హిందీ, మరాఠీ, ఇంగ్లీష్ ఇంటర్ టైటిల్స్తో సాగిన మూకీ సినిమా. రామాయణం, మహాభారతాల్లో పేర్కొనబడిన రాజు హరిశ్చంద్రుడు గురించి తీసిన ఈ సినిమాలో పనిచేసిన ఆర్టిస్టులంతా మగవాళ్లే. ఎందుకంటే సినిమాలకు చులకనగా చూసే ఆ రోజుల్లో స్త్రీ పాత్రలకు మహిళలెవరూ నటించడానికి రాకపోవడంతో ఆ పాత్రలకు కూడా మగవాళ్లే నటించారు. అంతేకాదు, అప్పటి ఆర్టిస్టులకు సినిమాలలో నటిస్తున్నామని చెప్పుకోవడానికి అవమానంగా భావిస్తుండడంతో ఫాల్కే వారిని పిలిచి, మీరు సినిమాలలో నటిస్తున్నామని చెప్పకండి, హరిశ్చంద్ర ఫ్యాక్టరీలో పనిచేస్తున్నామని చెప్పండి అని నచ్చజెప్పారంట. దీనిని బట్టి అర్థం చేసుకోండి అప్పటి సినిమా కష్టాలు. ఎప్పుడైతే నీపై నీకు నమ్మకం ఉంటుందో, నువ్వు చేసే పనిలో వైవిధ్యం ఉంటుందో, ఎక్కడైతే వ్యతిరేకత ఉంటుందో అక్కడ పోరాడి నిలిచి నీ విజయాన్ని అందరికీ చూపిస్తే ఖచ్చితంగా అందరూ కళ్ళప్పగించి చూస్తారు. కళ్ళ ముందు జరిగిన అద్భుతాన్ని చూసి చప్పట్లు చరుస్తారు. ఇది దాదాసాహెబ్ చేసి చూపించిన అద్భుతం. ఇప్పటి సినిమాకు పునాదులు వేసిన అప్పటి నటుల మొండితనం, చరిత్రలో చిరస్థాయిగా నిలిచిపోయిన ఫాల్కే సంతకం. ఈ సినిమా విజయవంతంగా ప్రదర్శించబడింది. దాదాసాహెబ్ సృష్టించిన ఈ కొత్త చరిత్ర అతనిని భారతీయ సినిమాలకు ఆద్యుడుగా తన పుటల్లో భద్రపరుచుకుంది.